ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర చరిత్రలో ఇప్పటివరకు ఎవరు చేయని చేయని విధంగా చిత్తశుద్ధితో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభ రిజ రెజల్యూషన్స్ చేయడం జరుగుతుంది ఇది గ్రామ పంచాయతీలని బలోపచే బలోపేతం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుండటానికి మొట్టమొదటి మహత్కార్యమైంది దర్శనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో సుమారు పదివేల మంది పదివేల గ్రామాల్లో ప్రారంభించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే పైలట్ బేసిస్లో పిఠాపురం నియోజకవర్గంలో ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్తో ప్రవేశపెట్టుపోతున్నాం గ్రే వాటర్ మేనేజ్మెంట్ మెథడ్ ద్వారా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ని ప్రాపర్గా డిస్పోజ్ చేయడంలో ఒక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది స్వచ్ఛ భారత్ మిషన్ మరి ఇతర కార్యక్రమాల కింద నిర్మించిన ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ని ఓడిఎఫ్ ప్లస్ చొరవ కింద మెయింటైన్ చేయబడతాయి అలాగే హౌస్ హోల్డ్ లెవెల్లో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అందించడానికి మేము జేజేఎం జల్ జీవన్ మిషన్ కింద ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాటికి పల్స్ సర్వే నిర్వహిస్తున్నాం ఈ సంవత్సరం గ్రామ పంచాయతీలో ఐదు లక్షల నలభై ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ అందించాలి ఐదు కోట్ల నలభై లక్షల ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అలాగే అదనంగా రూరల్ రోడ్స్ ఏవైతే పూర్ కండిషన్స్లో ఉన్నాయో వాటికి ఇమీడియట్గా రిపేర్ చేంజ్ చేయాలి అందుకుగానే ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి కిలోమీటర్ల మేర కొత్త రోడ్ని ఏర్పాటు చేయడంతో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది అలాగే మన స్టేట్లో నోటిఫైడ్ ఫారెస్ట్ ట్వంటీ నైన్ పాయింట్ ట్వంటీ త్రీ పర్సెంట్ థర్టీ సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ స్వయర్ కిలోమీటర్ ఫారెస్ట్ కవర్ ఉంది ఈ నోటిఫైడ్ ఫారెస్ట్ కి బయట అదనంగా పదివేల రెండు వందల ఇరవై ఒకటి స్క్వైర్ కిలోమీటర్స్ గ్రీన్ కవర్ ఉంది చెరువు తీరాలు మన ట్యాంక్ ఫోర్స్ ఏరియాస్లో హిలాక్స్ పైన ఇన్స్టిట్యూషన్ ల్యాండ్స్ మరియు పంచాయతీ ల్యాండ్స్ లో కూడా ఫారెస్టేషన్ ప్రమోట్ చేయాలని చెత్త అలాగే గుంటూరు కర్నూలు వెస్ట్ గోదావరిలో కూడా డిస్ట్రిక్ట్స్ ఫారెస్ట్ కవర్ చాలా తక్కువ ఉంది ఫారెస్ట్ కవర్ను పెంచేందుకు స్ట్రాటజిక్ ఎఫారెస్టేషన్ ఎఫర్ట్స్ మీద ఫోకస్ చేయాలి అందుకు ఫారెస్ట్ ఏరియాస్ని ప్రొటెక్ట్ చేయటం బౌండరీ డిస్ప్యూట్ను సెటిల్ చేయటం ఎంక్రోచ్మెంట్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి సేఫ్ గార్డ్ చేయడం ద్వారా ఫారెస్ట్ కన్జర్వేషన్ ఎఫర్ట్స్ చురుగ్గా మద్దతు ఇవ్వాలని అధికారులు దాన్ని కోరుకుంటున్నాను లీటర్ విల్ గో టు వెరీ డీప్ ప్లర్ బట్ నాకు వారంత అనుభవం లేదు కాబట్టి లైక్ లైఫ్ ఇట్స్ లర్నింగ్ పార్ట్గా తీసుకున్నాం చంద్రబాబు గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నుంచి వారి పాలనా అనుభవం వారి పాలనా దక్షత మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అంబేద్కర్ గారి మాటలు గుర్తున్నారు హవ్ ఎవర్ ఏ గుడ్ కాన్స్టిట్యూషన్ మే మేబీ ఇఫ్ దోస్ హూ ఆర్ ఇంప్లిమెంట్ ఇట్ ఆర్ నాట్ గుడ్ ఇట్ విల్ ప్రూవ్ టు బి బ్యాడ్ బ్యాడ్ ఎవర్ ఏ కాన్స్టిట్యూషన్ మే ఇఫ్ దోస్ హూ ఆర్ ఆర్ ఇట్ గుడ్ ఇట్ విల్ ప్రూవ్ టు బి గుడ్ గత ప్రభుత్వంలో ఇదే బలమైన రాజ్యాంగం ఇదే బలమైన వ్యవస్థ ఐఏఎస్ వ్యవస్థను కానీ ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థను కానీ పాలనా వ్యవస్థను ఎలా చిద్రం చేశారో చూశాను అదే రాజ్యాంగం అదే మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు పని చేయనివ్వకుండా చేశారు కానీ ఒక అనుబోజ్ఞలు చంద్రబాబు గారు లాంటి అనుబోజ్ఞలు పని చేయడానికి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు నాలాంటి వ్యక్తి చాలా పరిపాలన దక్షత అనుభవం నా మంత్రివర్గ సహచరులు మేమందరం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడటానికి వ్యవస్థలను బలోపేతం చేయడానికి ఉన్నాం సో ఆయన అనుభవంలో ఆయన అనుభవంతో మమ్మల్ని అందరినీ గైడ్ చేస్తాను నేను మనస్ఫూర్తిగా చదువుకోగానే కోరుకుంటూ ఉన్నాను సో లాస్ట్ నాకు ఈ మాటలు చెప్పి నేను ముగిస్తాను దట్ ఆర్కే సప్రో ప్రొఫెసర్ ఆఫ్ పంజాబ్ యూనివర్సిటీ Public administration made a and i political public policy in a contemporary perspective. Political will was crucial for effective leadership and achieving meaningful progress. Without a strong commitment from leaders to drive and support necessary reforms and policies, even well-designed plans could falter. There is a need for leaders to not only articulate visions but also to have the determination and resolve to translate that, those visions into action. So we are extremely committed to take to translate Honourable CM's, General vision into action. We are all committed for that. And I plead you and expect you to extend your best efforts uh, for this administration. सज